అందరికీ అభివందనలు. నేను ఎస్పీ నెల్లూరుగా ఛార్జ్ తీసుకోవటం జరిగింది. నాకు ఈ అవకాశం కల్పించిన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, డీజీపీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ జిల్లాకి ఎస్పీగా రావటం అండ్ ఇక్కడ పరిస్థితుల్ని బట్టి ఇక్కడ నా లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్ చేయటం నా టాప్ ప్రయారిటీ. సో దాని ప్రకారంగా అందరి కోఆపరేషన్తో ముందుకెళ్దామనేసి ఆశిస్తున్నాను. ముఖ్యంగా ప్రతి చోట లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్కి ముఖ్యంగా కావాల్సింది మన రౌడీ ఎలిమెంట్స్ కంట్రోల్ చేయటము అండ్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ జరగకుండా చూసుకోవటము, sense of safety and security అందరిలోనూ ఉండటం చూసుకోవాలి. సో దానికోసం పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మా మొత్తం టీంతో ఎఫిషియెంట్గా వర్క్ చేసేట్టుగా కంపల్సరీ కృషి చేస్తాను. ఇంపార్టెంట్లీ ఇక్కడ యువత ఎటువంటి డ్రగ్స్ వంటి వాటిలోకి వెళ్లకుండా enforcement both supply and demand side control చేయడానికి మేము అన్ని రకాలుగా కృషి చేస్తాము. మీకు తెలిసింది, ఈగల్ అనే ఒక ప్రత్యేక బృందం కూడా రాష్ట్రం తరపున పోలీస్ డిపార్ట్మెంట్లో ఏర్పాటు చేయడం జరిగింది. సో మనం డిస్ట్రిక్ట్లో కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ సరిగా చేస్తాము. సెకండ్ థింగ్, ఇంపార్టెంట్లీ ఈ మధ్య cyber crime and financial frauds ఇవి రెండు చాలా ఎక్కువ అవుతున్నాయి. సో స్పెషల్ టీమ్స్ పెట్టుకొని మా టెక్నికల్ కేపబిలిటీని కూడా పెంచుకొని మా టీం అందరినీ కూడా మంచిగా ట్రైన్ చేసుకొని వాటన్నిటినీ ట్రాక్ చేసేట్టుగా అండ్ మంచిగా ఇన్వెస్టిగేట్ చేసేట్టుగా చూస్తాము. అండ్ డిటరెన్స్ కూడా ఉండేట్టుగా స్టెప్స్ తీసుకుంటాము. మోస్ట్ ఇంపార్టెంట్లీ మా స్టాఫ్ ఒక మా పర్సనల్ ఒక well being and mental health is very important. Police పర్సనల్కి కావాల్సినట్టుగా అన్ని రకాలుగా వెల్ఫేర్ కార్యక్రమాలు కూడా చూసుకుంటాము. And last but not the least, the top priority ప్రజలకి అందుబాటులో ఉండటము. సో పీపుల్ సెంట్రిక్ డెసిషన్స్ తీసుకుంటూ ఎప్పుడూ ప్రజలకి అందుబాటులో ఉంటాను. నేను ఆఫీస్లో ఎప్పుడైనా కానీ anybody can walk into my office and phone అందరి దగ్గర ఉంటుంది. డిస్ట్రిక్ట్ ఎస్పీ నంబర్ మీ దగ్గర ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా ఇన్ఫర్మేషన్ చేయాలనుకున్నా కానీ, మీడియా మిత్రులు కానీ, ప్రజల్లో ఎవరైనా కానీ, anybody please do not hesitate. నాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, నేను కాల్స్ తీసుకుంటాను. సో అండ్ ఎనానిమిటీ కూడా ఉంటుంది. సో మీరు ప్రజలకి, మన సొసైటీలో మనం లా అండ్ ఆర్డర్ ఎన్ఫోర్స్మెంట్కి అన్ని రకాలుగా కృషి చేస్తానని నేను అనిపిస్తున్నాను.
Excuse me ma'am, this is Sagar Reddy from BRK News Bureau. Main thing ఉంది, ఇప్పటికీ జిల్లాలో అనేక కేసులు ప్రస్తుతం మెయిన్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి. చాలా కీలకమైన కేసులు అనేక, అంటే ఒకవైపు కత్తులతో హత్యలు చేస్తున్నారు, కొన్ని కేసులు కీలకంగా ఉన్నాయి. ఇలాంటి కేసుల మీద మీరు కొనసాగిస్తారా ఈ విచారణ కానీ మిగతా చాలా కీలకంగా ఉన్నాయన్నమాట.
సో ఇప్పుడే వచ్చాను, I'm trying to understand. Definitely legally investigation ప్రాపర్గా జరిగేట్టుగా అన్ని చూసుకుంటాను. ఓకే అండి.
తీసుకురావాల్సిన అవసరం ఉంది.
సో ఇంపార్టెంట్లీ కోర్ పోలీసింగ్కి వస్తే మనకి బీట్ సిస్టమ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. Two wheel patrolling, four wheeler patrolling, night patrols, మనం ఇప్పుడు శక్తి టీమ్స్ ఉన్నాయి, విమెన్ సంబంధిత పెట్రోల్స్, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. అండ్ వీటన్నిటిని ఒకసారి నేను రివ్యూ చేసి కవరేజ్ సరిగ్గా ఉండేట్టు చూస్తాము. Night rounds is very important డిస్ట్రిక్ట్లో. మా ఆఫీసర్లు అందరూ విజిబిలిటీ ఉండేట్టుగా, because police men visible ఉంటే క్రైమ్ అక్కడికక్కడ డిటరెన్స్ ఉంటుంది. సో విజిబిలిటీ ఉండేట్టుగా నేను అన్ని చర్యలు తీసుకుంటాను.